అన్ని విధాలుగా సహకరించి అన్న నాకు చెప్పడం అన్న, పరశురామ్ అన్న నాకు చెప్పి అన్ని దాంట్లో అన్న.
కరెక్ట్. మంచి నిర్ణయం తీసుకున్నావు. మామూలుగా ఎక్కడ ఏ పార్టీలో పోయినా పలకరించేటోళ్ళు లేరు. ఆడ ఉండేటోళ్ళే ఎప్పుడెప్పుడు జారుకుందామని చూస్తున్నారు. కానీ మంచి టైంలో వచ్చినాం. ఎందుకంటే ఎలక్షన్ దగ్గరికి వచ్చినాక అందరు వస్తారు, కానీ ఈ టైంలో వచ్చినావు. ఈ టైంలో వచ్చినావు, ఏం కాదు. ఏ సమస్య వచ్చినా మేము ముందుంటాం.
రామ్ పొద్దు నుంచి బాగా దగ్గరుండి
పొద్దు నుంచి నాకు అన్ని
రాముడు.
రాముడు కూడా ఉన్నా.
రాముడు, నారాయణ అందరిని కలుపుకుపోతారు. ఏం పర్లే. బాగా ఉండండి, అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాం. వస్తుండు.
అన్న వస్తా.
వస్తుండు, ప్రోగ్రామ్స్ మాతో పాటు వస్తుంటాం. ఏదైనా మంచి ప్రోగ్రామ్ ఉన్నప్పుడు బాగా అందరిని పిలుచుకుంటా ప్రతి ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేటట్లు చేద్దాం. మనం ఇప్పుడు చేసే మూడు ప్రోగ్రాంలు బ్రహ్మాండంగా అయినాయి.
అవును, మొన్న జరిగిన ప్రోగ్రామ్ కూడా నాకు చాలా బాగా
చాలా బాగా జరిగింది.
మీ ఆధ్వర్యంలో జరిగిన ప్రోగ్రాము చాలా హైలైట్ అయింది.
బాగా జరిగింది. ఇంకా అన్నీ చేద్దాం. రేపు జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనలో కూడా జిల్లాకు వచ్చినప్పుడు నిన్ను పరిచయం చేస్తాం, మీ వాళ్ళని కూడా చూపిస్తాం. ఈ లోపలనే నీకు పోస్ట్ పెడతాం. ఏం పర్లేదు, సపోర్ట్ చేస్తాం అందరికీ. సపోర్ట్ బాగా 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 తీసుకొని వచ్చాం అందరిని. మంచి ఊపు తెచ్చినాం అందులో. రాజు బాగా ఊరేగింపుకి వచ్చి మంచి ఊపు తెచ్చినాం.
వైఎస్ రాజశేఖర్ కూడా దండేసుకొని వస్తున్నాడు.
ఆహా, మంచి పని చేస్తాం. టౌన్లో మళ్ళీ ఒక మంచి ఊపు తెచ్చినాం. Very good. అదే మంచి ఊపు తెచ్చినాం. Very good.
వారంలో ప్రోగ్రామ్ చేస్తాము అందరం కలిసి.
పెట్టండి, పెట్టు, ఏం పర్లేదు, బ్రహ్మాండంగా.